ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతోంది. ఈ యుద్ధాన్ని సంబంధించిన అంశాల్లో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జోక్యం చేసుకొని ఇరు దేశాల మధ్య సీజ్ ఫైర్ చేస్తున్నానని చెప్పేసి తను ప్రకటించడం జరిగింది. ఇరు దేశాలకు సంబంధించిన విదేశాంగ సంబంధించిన మంత్రి, పాకిస్తాన్ సంబంధించిన మంత్రి తను కూడా ప్రకటించడం జరిగింది. పెద్దన్న పాత్ర పోషించిన ట్రంప్ ఆదేశాలను మేము అనుసరిస్తూ మేము కాల్పులను విరమిస్తున్నామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో భారత్ సంబంధించిన విదేశాంగ కార్యదర్శి కూడా తాను కూడా చెప్పడం జరిగింది, ట్వీట్ చేశారు. కానీ మరి ఏదైతే ఒప్పందం అయిందో దాన్ని ఇమీడియట్ గా వన్ అవర్ లోనే మళ్ళీ పాక్ తన వక్రబుద్ధిని ప్రకటించినట్టు మనకు కనబడతా ఉంది స్పష్టంగా. ఇప్పటికే జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్ ఈ మూడు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాల్లో కాల్పులు అనేటివి కొనసాగుతున్నాయి. మనం చూడొచ్చు ఇక్కడ ఉన్నాం అన్ని నేషనల్ న్యూస్ లో కూడా మొత్తం భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న యుద్ధము, అక్కడ తాజా పరిస్థితుల గురించి జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాం నేషనల్ న్యూస్, అమెరికన్ న్యూస్, ఇది ఫాక్స్ న్యూస్ అనేది. డొనాల్డ్ ట్రంప్ ఏదైతే ట్వీట్ చేశారో ఆ ట్వీట్ సంబంధించిన అంశాలు. After a long night talks mediated the United States, I am pleased to announce that India and Pakistan have agreed to full and immediate ceasefire. Congratulations to the both countries on using common sense అని చెప్పేసి ఇక్కడ పెద్దన్న పాత్ర పోషించిన డొనాల్డ్ ట్రంప్ తను ట్వీట్ చేయడం జరిగింది. Congratulations to both countries on using common sense and great intellectuals అని చెప్పేసి డొనాల్డ్ ట్రంప్ చేసిన వార్తలు ఇమీడియట్ గా అన్ని ఛానల్స్ లో, ఇంటర్నేషనల్ ఛానల్స్ లో వస్తా ఉన్నాయి, మనం చూడొచ్చు. కానీ ఏదైతే పాక్ విదేశాంగ మంత్రి ప్రకటించిన అనంతరం కూడా ఈ యొక్క పెద్దన్న పాత్ర పోషించిన ట్రంప్ కూడా వాల్యూ ఇయ్యలేని పాకిస్తాన్ తీరు మారింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద మనిషి, ప్రపంచ దేశాలకు సంబంధించిన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన తర్వాత కూడా పాక్ తన వక్రబుద్ధిని ప్రకటించినట్టు తెలుస్తుంది. మనం చూడొచ్చు ఇక్కడ ఏదైతే టీవీ నైన్ లో వస్తా ఉన్నాయి, ఇక్కడ జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్ ఈ మూడు రాష్ట్రాల్లో జరుగుతున్న తాజా పరిస్థితులు ఇవన్నీ కూడా మనం విజువల్స్ లో చూడొచ్చు. అక్కడ కంప్లీట్ గా పాకిస్తాన్ సంబంధించిన డ్రోన్ దాడులు జరుగుతా ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు ఈ డ్రోన్ దాడులు. ఇక్కడే కాకుండా సిఎన్ఎన్ న్యూస్ కూడా మనం చూడొచ్చు, లైవ్ లో వస్తున్నాయి మనకి. ఇక్కడ చూస్తా ఉన్నాము జమ్మూ కాశ్మీరు, అదేవిధంగా పంజాబ్, అదేవిధంగా రాజస్థాన్ ఆ ప్రాంతాల్లో ఇంకా పాకిస్తాన్ దాడులు చేస్తుంది అని చెప్పేసి మనకు విజువల్స్ ద్వారా కనపడతా ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఈ దాడులను ఉపేక్షించేది లేదు అని చెప్పేసి మన భారత ప్రధాని ముందస్తుగానే ఆర్మీకి తను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రెసిడెంట్ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ధీటుగా సమాధానాలు చెప్తా ఉన్నారు. అమెరికా అధ్యక్షుడు చెప్పినప్పటికీ కూడా పాక్ తన వక్ర బుద్ధిని ప్రకటించడంతో పాక్ సరైన బుద్ధి చెప్పేందుకు మనకు ఇక్కడ ధీటుగా సమాధానం చెప్తా ఉన్నారు. మన ఇండియన్ ఆర్మీకి సెల్యూట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న మన మన ప్రాంతాల్లో బ్లాక్అవుట్ ఉన్న ఏరియాలు రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్, పంజాబ్ ఈ సరిహద్దు ప్రాంతాలన్నీ కూడా బ్లాక్అవుట్ పెట్టడం జరిగింది. ఆ బ్లాక్అవుట్ ఉన్న ఏరియాలనే టార్గెట్ గా చేసుకొని పాక్ వాయుసేన సంబంధించిన డ్రోన్ల ద్వారా దాడులు చేస్తా ఉంది. ఆ ఇప్పటికే పన్నెండు సెక్టర్లలో దాడులు చేయడం జరిగింది. ఆ పన్నెండు సెక్టర్లో కూడా మన ఇండియన్ ఆర్మీ ధీటుగా సమాధానం ఇచ్చేసి ఆ యొక్క డ్రోన్లను ధ్వంసం చేసింది. ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు, మరీ కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి మన భారత సైన్యం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు పాక్ ఇక చివరి రోజులు వచ్చాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తాను ఎప్పుడు కూడా వక్రబుద్ధితోనే వ్యవహరిస్తోంది. పాక్ ఎప్పుడు కూడా సరి అయిన రీతిలో లేదు అని చెప్పేసి ప్రపంచ దేశాలన్నీ కూడా మన ఇండియా వైపే చూస్తా ఉన్నాయి. ఇండియా అసలు ఏం చేస్తుంది అని చెప్పేసి ఇండియా ఘాటుగా స్పందిస్తే మాత్రం పాక్ ఒక్క నిమిషం కాదు మొత్తం భస్మం కావటానికి. కానీ మన ఇండియా వాళ్ళు సామాన్య ప్రజల మీద దాడులు చేయకుండా కేవలం టెర్రరిస్టుల స్థావరాలనే టార్గెట్ చేసుకొని ఆ రకంగా దాడులు చేస్తే పాకిస్తాన్ మాత్రము ప్రజలు సామాన్య ప్రజలను కూడా టార్గెట్ చేసుకొని తాను దాడులు చేయడం వల్ల అనేక మంది మృతి చెందారు. ఒక ఆఫీసర్ కూడా మృతి చెందడం జరిగింది. ఈ విషయాల్లో మనం చూస్తున్నాం, మనం ఇండియన్ సెక్రటరీ తాను ప్రకటిస్తున్న దృశ్యాలు ఇవి. ఏదైతే వార్కు సంబంధించిన అంశాలను తాను ప్రకటిస్తా ఉన్నారు. విక్రమ్ మిస్రీని ఫారెన్ సెక్రటరీ ఆఫ్ ఇండియా ఈ పెద్దన్న పాత్ర పోషించిన ట్రంప్ చెప్పిన విధంగా మేము ఒప్పందాన్ని ఒప్పుకుంటున్నామని చెప్పేసి తాను చెప్పడం జరిగింది. ఇక్కడ సెక్రటరీ తాను చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా పాక్ మాత్రము తన వక్రబుద్ధిని చూపెట్టడంతో ఇండియా ధీటైన సమాధానం చెప్తా ఉంది. ఇప్పటికి కూడా ఇండియా గట్టిగా సమాధానం ఇచ్చేందుకు సిద్ధంగా ఉందని చెప్పేసి ఇప్పటికే మన భారత ఆర్మీ నిరూపించిందని చెప్పుకోవచ్చు. అమెరికా నుండి శ్రీనివాస్, K six news.